అంటే ttd వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ ఫెసిలిటీస్ కానీ ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయండి. లైక్ లాస్ట్ గవర్నమెంట్ కంటే ఇప్పుడు బాగుందని అయితే తెలుసు. ఎందుకంటే లాస్ట్ టైం మా ఫ్యామిలీ వచ్చారు, అప్పటికంటే ఫుడ్ అవన్నీ కూడా ఇప్పుడు క్వాలిటీ అంతా చాలా బాగుంది.
ఓకే
ttd వాళ్ళు బాగా ప్రతి ఒక్కడికి బాగా పెట్టిండారు సార్.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
ತುಂಬ జరిగింది సార్, చాలా జరిగింది సార్, చాలా హ్యాపీ అయింది సార్.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది?
అన్నప్రసాద్ సూపర్ సార్, భగవంతుది మంచిది సార్, ఏం ఇది లేదు సార్.
ఓకే,
ttd వాళ్ళు బాగా చేసిండారు, బాగా పెట్టిండారు సార్.
మీరు హ్యాపీయా?
హ్యాపీ సార్, ತುಂಬ happy. Venkateswara Swamy super happy sir.
Okay, అంటే బిఫోర్ ఎప్పుడు వచ్చారు, ఇప్పుడు ఎలా ఉంది?
సార్ ముందు వచ్చేటప్పుడు ఇప్పుడు చాలా ఎక్కువ సూపర్గా ఉంది.
ఓకే, అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగుందా?
అప్పుడు నుంచి ఇప్పుడు ఎవరు చెప్పండి, స్పెషాలిటీ ತುಂಬ బాగుంది సార్.
ఓకే,
ముంచేకు ఇప్పుడుండే గవర్నమెంట్కు బాగా బాగా ఎక్కువ ఉంది సార్.
ఓ ఓకే.
సూపర్ సార్ గవర్నమెంట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు వాళ్ళు సూపర్ సార్.
ttd వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు వస్తువులు ఎలా ఉన్నాయి మొత్తంగా?
వస్తువులన్నీ బాగున్నాయి. ఫుడ్ అయితే చెప్పక్కర్లేదు. లాస్ట్ టైం నేను 4 ఇయర్స్ బ్యాక్ తిన్నాను. వచ్చాను 4 ఇయర్స్ బ్యాక్ వచ్చాను, మళ్ళీ వచ్చాను. అప్పుడు ఈ ప్లేస్ అనేది కొంచెం కంజెస్టెడ్ ఉండేది. ఇప్పుడు కొంచెం విశాలంగా మారింది. సో ఫుడ్ బాగుంది.
ఓకే, అంటే గతంలో వచ్చారు కదా, గతంలో అన్నప్రసాదం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అన్నప్రసాదం?
గతంలో అంటే మనకి కొంచెం కర్రీస్ అనేవి మనకి కొంచెం తక్కువ, పచ్చడి అవి ఉండేది కాదు. ఇప్పుడు పచ్చడి ఇస్తున్నారు, కర్రీ 2 టైప్స్ ఇస్తున్నారు. రైస్ బాగుంది, మనకు అన్నీ వేడి వేడిగా వస్తాయి. సో అవన్నీ ఇంప్రూవ్మెంట్ అయ్యింది బాగా.
50 సంవత్సరాలుగా వస్తున్నాను.
50 సంవత్సరాలు అంటే tirumala మీద బాగా అవగాహన ఉండి ఉంటుంది.
తిరుమల ఉంది, అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చినాయి. ప్రస్తుతం అయితే ఇంకా
బయట మౌలిక సదుపాయాల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, క్లీన్లీనెస్ అంతా మంచిగా చేస్తున్నారు.
వాష్రూమ్స్ ఇవన్నీ కూడా
అవన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. వాష్రూమ్స్ కూడా వాడాం మేము, చాలా క్లీన్గా ఉన్నాయి.
బయట క్యూ లైన్స్ కానీ భక్తులు వీళ్ళందరికీ ఎట్లా ఉంది?
అన్నీ బాగా ఉన్నాయి.
శ్రీవారి భక్తులుగా మీరు ఇక్కడ సదుపాయాల పట్ల సంతృప్తిగా ఉన్నారా?
సంతృప్తిగా ఉన్నామండి. భక్తు.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఇక్కడ ttd ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ వస్తువులు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి, ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.
బాగున్నాయా? ఓకే, అంటే మహిళలకి వాష్రూమ్స్ కానీ అక్కడ క్లీన్నెస్ కానీ అంతా బాగుందా?
అన్నీ బాగున్నాయి.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది?
ఓకే, బాగుంది, చాలా బాగుంది,
సో ఓవరాల్గా మీకు ఇక్కడ బాగుందా ఎన్విరాన్మెంట్?
చాలా బాగుంది. సేఫ్టీ కూడా ఉంది.
ttd ఏర్పాట్లు కానీ వస్తువులు కానీ సదుపాయాలు కానీ బాగున్నాయా?
అన్నీ సేఫ్టీగా నీట్గా అన్నీ మంచిగా ఉన్నాయి.
ఎలా అనిపించింది మొత్తంగా?
యా, బాగుంది.
అన్నప్రసాదం రుచి చూసారా?
చూసాం, సేమ్, ఇంకా నీట్నెస్ అన్నీ బాగున్నాయి.
ఎలా ఉంది? ఓకే, మహిళల కోసం ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ?
యా, సేఫ్టీ కోసం బాత్రూమ్స్ అని ఇంకా రూమ్స్ అని క్లీన్గా ఉంచినారు, అంత నీట్.
ఓకే, ఏర్పాట్లు కానీ సదుపాయాలు ఎలా ఉన్నాయి?
యా, సేఫ్.
చాలా బాగుంది. చాలా.
గతంలో ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు ఇంకా చాలా బెటర్‌గా ఉంది. అంటే రూమ్స్ కానీ, ఫుడ్ కానీ, మాకు ట్రాన్స్‌పోర్ట్ కూడా చాలా బావుంది.
ఓకే, అంటే మహిళలకి ఇక్కడ వాష్రూమ్స్ విషయంలో శుభ్రత అంతా బాగుందా?
ఆ! చాలా బావుందండి.
అన్నప్రసాదాలు రుచి చూసారా, ఎలా ఉంది?
ఆ! చూసాము. అక్కడ చూసాము, చాలా బావుంది.
అంటే గతంతో పోలిస్తే మార్పులు అయితే ఉన్నాయా ఇప్పుడు ఇక్కడ?
ఆ! ఉన్నాయండి.
సంతోషంగా ఉన్నారా మరి?
ఆ! చాలా.
సంవత్సరం 2 టైమ్స్.
ఓకే.
ఎప్పుడంటే మేము అయ్యప్ప మాల వేసేటప్పుడు నవంబర్ ఆర్ డిసెంబర్ మంత్లో కానీ, ఇప్పుడు అయ్యప్ప పుట్టినరోజు ఏప్రిల్ 14వ తేదీ శబరిమల నుంచి అనమాట దర్శనాలు చేసుకుని వస్తాను. కాకపోతే అన్ని టెంపుల్స్ మీద కూడాను మన తిరుమల tirupati దేవస్థానం అంటే ఇప్పుడు వదిలి వెళ్ళడానికి మాత్రం ఇష్టం లేదు అసలు. యాక్చువల్ చెప్పాలంటే
అంటే ఈ మధ్యలో తిరుమలలో చాలా మార్పులు వచ్చారంటున్నారు, నిజమేనా మార్పులన్నీ?
చాలా మార్పులు వచ్చాయి. భోజనం విషయంలోనైతేనేమి, వసతుల విషయంలో అయితేనేమి, మళ్ళీ ల్యాబొరేటరీస్ బాత్రూముల విషయంలో అయితేనేమి, అన్ని విషయాల్లో కూడా చాలా చక్కగా చాలా బాగా చేస్తున్నారు.
ఓకే. ఆ వాష్రూమ్స్ బాగానే క్లీన్ చేస్తున్నారు అప్పటికప్పుడు?
ప్రాబ్లం లేదు.
మళ్ళీ లడ్డు తీసుకున్నారు మీరు, ఎలా ఉంది లడ్డు?
లడ్డూలు తీసుకున్నాం, లడ్డు చాలా బాగుంది, క్వాలిటీగా ఉంది. ఓకే, గతం కంటే బాగుంది.
గతంలో ఎలా ఉంది?
గతం కంటే బాగుంది.
ఇక్కడ ఇంకోటి చూసుకుంటే ఈ దర్శనం ఎలా జరిగిందంటే మీకు తోపులాట్లు ఏమైనా ఇబ్బందులు పడ్డారా ఏమన్నా?
వీళ్ళ తరపున ఏర్పాట్లు అయితే సూపర్.
ఓకే.
దానికి
ఇంకోటి మరి ఇక్కడ అన్నప్రసాద్ క్వాలిటీ ఎలా ఉంది?
అన్నప్రసాదం సూపర్ అన్న.
సూపరా?
అన్నప్రసాదం అంటే గతంలో సాంబార్ వేసేటప్పుడు ఏంటి పలచగుండేది, కానీ ఇప్పుడు ఈ రోజు తినేటప్పుడు మాత్రం ముక్కలతో చాలా బాగుంది అసలు. యాక్చువల్గా అసలు అంటే కర్రీ అవసరం లేదు, గొప్ప చెప్తున్నా, చాలా బాగుంది.
చాలా బాగుంది. రైస్ అంతా బాగానే ఉందా? ఓకే. అంటే కొంతమంది తిరుమల మెయింటెనెన్స్ బాగోట్లేదు ఈ మధ్యకాలంలో, పట్టించుకోవట్లేదు అంటున్నారు, అది వాస్తవా ఏంటి?
అదేం లేదండి, అంటే అపోహలు ఎన్ని అని చెయ్యొచ్చు, అది ఎవరి మీదకి వెళ్తుంది? నింద దేవుడి మీదకి వెళ్తుంది. అదే చేయవలసిన బాధ్యత ఎవరిది? మనది. అంతేగాని ఇక్కడ బాగలేదు అక్కడ బాగలేదు అనేసి అంటే అసలు ఎక్కడ అంటే తిరుమల దేవస్థానంలో బాగలేదు అనేసి అనేవాడు ఇంకెక్కడ కూడా మరి అది చేయలేరు అనమాట.
ఈ మధ్య పట్టించుకోవట్లేదు అంటున్నారు అనమాట.
పట్టించుకోకపోవడం అంటూ లేదండి, పట్టించుకోకపోవడం అంటూ లేదు.
ఓకే. శ్రీవారి భక్తులుగా మీరు సంతృప్తిగా ఉన్నారు ఇక్కడ కలిపిన సదుపాయాలు ఇవన్నీ కూడా?
Very nice.
Okay. ఎన్నిసార్లు వచ్చారు మీరు తిరుమలకి ఎప్పటిదాకా?
ఇయర్లీ వన్స్ వస్తాం.
Yearly once, every year.
every year వస్తాం.
మరి ఇయర్లీ వన్స్ వస్తా అంటున్నారు, మరి ఈ మధ్య కాలంలో చేంజెస్ ఏమైనా వచ్చాయి తిరుమలలో?
ఆ! మళ్ళా ముందు పాతలా ఎట్లుండేనో అట్లా ఉంటుంది మంచిగా. ఫుడ్ అయినా, ఫెసిలిటీస్ అయినా, నీట్‌నెస్ అయినా బావుంది. మంచి.
అంటే ఇప్పుడు ఎప్పటి నుంచి మార్పులు వచ్చాయంటారు మీకు తెలిసి?
మేము మధ్యలో 2, 3 ఇయర్స్ వచ్చినప్పుడు మాకు అంత అంటే ఫుడ్ అయినా చేంజెస్ బాలేకుండే. కొంచెం అంత కంఫర్ట్ లేకుండే.
అంటే క్వాలిటీ లేదా ఫుడ్?
ఇక్కడ రూమ్స్ అయినా కొంచెం కంఫర్ట్ లేకుండే. ఇప్పుడు మళ్ళా ముందు ఎట్లా నీట్‌గా ఉండేనో అట్లా ఉండే.
ఓకే.
ఫుడ్ అయినా మంచిగా క్వాలిటీ ఉంది.
ఇప్పుడు లడ్డూకు తీసుకున్నారా?
ఆ! తీసుకున్నాం. మంచిగా లడ్డు కూడా బావుంది.
ఎలా ఉంది లడ్డు క్వాలిటీ?
ముందట్లా ఉంది.
అన్నప్రసాదంలో వడ ఎగస్ట్రా యాడ్ చేశారంట, తీసుకున్నారా? అది బాగుందంటారా?
బావుంది. బావుంది. టేస్ట్ బావుంది.
ఈ అంటే ఇప్పుడు రూమ్ ఫెసిలిటీస్ కానీ సెక్యూరిటీ సంబంధించి తోపులాట్లు అవన్నీ లేకుండా గందరగోళం లేకుండా ఉందా?
మంచిగుంది. అన్నీ మంచిగున్నాయి. అన్ని ఫెసిలిటీస్ బావున్నాయి. ముందు మధ్యలో అట్లా అయినుండే గానీ కొంచెం అన్నీ ఇప్పుడు మళ్ళా మంచిగా నార్మల్‌గా వచ్చేసినాయి అన్నీ.
మొత్తానికి మీరు శ్రీవారి భక్తురాలుగా ఇప్పుడు ఇక్కడ సాటిస్ఫాక్షన్ ఉన్నారా?
చాలా.
పెద్ద మీరు చెప్పండి ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. నార్మల్ 2-3 ఇయర్స్ కొంచెం డిఫరెన్స్ అయింది, కానీ ఇప్పుడు పూర్వం ఎట్లుందో వంటకాలు కానీ పరిసరాలు కానీ అన్నీ శుభ్రంగా ఉంటున్నాయి.
ఎంత మంచిగా ఉన్నది.
మంచిగా ఉంది. అంటే కొంతమంది ఏం బాగోట్లేదు ఈ మధ్య మెయింటెనెన్స్ అంటున్నారు కొంతమంది, అలా కూడా వస్తున్నాయి.
ఇప్పుడు 2-3 ఇయర్స్ అయింది అది, కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగుంది. అప్పటికన్నా చాలా బాగుంది, ముందటికన్నా ఎక్కువ మంచిగా ఇంప్రూవ్ చేశారు. రూమ్స్ కూడా అన్నీ క్లీన్ ఉంటున్నాయి.
ఎన్నో కొద్దిగా ఉన్నంత మాత్రాన అంతా అదే లే కదా.
కొద్దిగా ఏదో ఒక మూల కొంచెం ఉన్నంతసేపు
ఇంత పెద్ద ప్లేస్లో ఎన్నో కొద్దిగా ఏదో ఒక దగ్గర ఉంటుంది, అట్లని మొత్తాన్ని తప్పు పట్టలేం కదా.
మొత్తాన్ని తప్పు పట్టలేదు,
అంటే కొంతమంది అసలు పట్టించుకోవట్లేదు గుడికి సంబంధించి, ఇప్పుడు పాడైపోయింది అన్నట్టుగా చెప్పుకుంటూ వస్తున్నారు.
నిజానికి చెప్పాలంటే tirupati లో ఉన్నంత నీట్నెస్ ఎక్కడ ఉండదు.
ఎక్కడ లేదు, ఇది మాత్రం నిజం.
మనం ఏడనైనా కూర్చోవచ్చు, ఏడనైనా పడుకోవచ్చు, ఎక్కడ ఉండదు tirupati లో ఉన్నంత నీట్నెస్.
ఎక్కడ అయినా పడుకోవచ్చు.
ఏడైనా కూర్చోవచ్చు. మధ్యలో ఎన్నో ఇక చిన్న చిన్న ఇక్కడ ఇంత పెద్ద ప్లేస్ మెయింటైన్ చేస్తుండంటే అది గ్రేటే.
నుంచి ఎన్ని కిలోమీటర్ల చుట్టుముట్టు ఎంత మెయింటెనెన్స్ క్లీన్గా ఉందో మీరు చూసి రండి, మేము చెప్పడం వేరు. అయినా ఎవరో ఒక రోజు వచ్చి ఎక్కడో ఏ మూలనో చూసి అదంతా ఖరాబ్ ఉన్నదని చెప్తే ఇక వాళ్ళ మాటలు పట్టుకొని మీకు చెప్పేది మేమేముంది చెప్పండి.
మీరు ఎన్నిసార్లు వచ్చారు tirupati కి?
7-8 టైమ్స్ వచ్చి ఉంటాను.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా?
బాగున్నాయండి. క్రితం సంవత్సరం కూడా వచ్చాము సేమ్ మా మనవడి గురించి. క్రితం సంవత్సరం మీద పోల్చుకుంటే ఈ సంవత్సరం అయితే చాలా బాగా అనిపించింది. ఫుడ్ క్వాలిటీ బేసికల్లీ
ఓకే, ఇక్కడ రూమ్స్ క్లీన్నెస్ కానీ వాష్రూమ్స్ అన్నీ ఎలా ఉన్నాయి ఏర్పాటు?
క్లీనింగ్గానే ఉన్నాయి, క్లీన్గానే ఉన్నాయి.
అంటే ఇక్కడ కొంతమంది భక్తులకు సంబంధించి కావచ్చు, ఏర్పాట్లు వాళ్ళ కోసం సెక్యూరిటీ కావచ్చు, అన్నీ ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారా?
చేస్తున్నట్లే అనిపిస్తోంది.
ఫుడ్ క్వాలిటీ కూడా బాగుంది అంటారా? వడ కానీ?
డెఫినెట్గా బాగుంది. మెయిన్ సాంబార్లో క్వాలిటీ తెలిసింది నాకైతే. <laughs> సాంబార్లో ఎక్కువ ఇంగు వేయకుండా టేస్టీగా తినేటట్టు అయితే ఉంది ఇప్పుడు ఈవేళ మేము తిన్న ఫుడ్లో అయితే.
శ్రీవారి భక్తురాలుగా ఇక్కడ సదుపాయాల పట్ల మీరు సంతృప్తిగా ఉన్నారా లేదంటే ఏం చెప్తారు?
ఎస్, 100% సంతృప్తిగా ఉన్నాను.
ఎన్నోసారి ఇక్కడ tirupati రావడం?
నేను ఇది మూడవసారి రావడం అండి.
అంటే గతంలోకి ఇప్పటికి చేంజెస్ ఏమైనా వచ్చాయి ఇప్పుడు tirumala లో?
చాలా చేంజెస్ వచ్చినాయండి. మొత్తం ఈ రోడ్స్, ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా చేంజెస్ వచ్చినాయి. మార్నింగ్ మేము వచ్చేప్పటికి అంటే మాకంతే బాబు ఉన్నాడు కాబట్టి సుపదం ద్వారా మేము వెళ్ళాము. మా పేరెంట్స్కి తొందరగా అవ్వదేమో అనుకున్నాం. నైట్ టికెట్ తీసుకుని ఇప్పుడు అవుట్ పాస్ ఒకటి ఉండడం వల్ల అది కూడా కొంచెం బెనిఫిట్ అయింది. వాళ్ళని మధ్యలో బయటికి రమ్మని మళ్ళీ మార్నింగ్ పంపించి వాళ్ళు ఒక 3 అవర్స్లో బయటకు వచ్చేసారు. దర్శనం అంతా కొంచెం ఫ్రీగానే అయింది. లోపల కూడా అంతా ఫెసిలిటీస్ అంతా బాగానే ఉన్నాయి.
చేంజెస్ అన్నీ కూడా చాలా మంచి చేంజెస్ వచ్చాయంటారు.
మంచి చేంజెస్ వచ్చినాయి.
మొత్తం మీరు అన్నప్రసాదం తీసుకున్నారు మరి?
అన్నప్రసాదం తీసుకున్నాను.
అన్నప్రసాదం క్వాలిటీ ఎలా ఉంది?
క్వాలిటీ బాగుంటుంది అండి.
ఓకే
నిన్న ఈవినింగ్ వచ్చినప్పుడు కూడా మేము అక్కడ సాంబార్ రైస్ ప్రొవైడ్ చేశారు. అది కూడా చాలా బాగుంది.
ఓకే,
అది ఈవెన్ మేము నార్మల్గా మా బాబుకి ఏది పడితే అది పెట్టాం. ఆ క్వాలిటీ చూసి అది కూడా బాబుకి కూడా తినిపించడం జరిగింది.
మీ బాబుకి తినిపించ క్వాలిటీ ఉందంట.
సాంబార్ అన్నం అయితే అంత క్వాలిటీ ఉందని చెప్తున్నాను నిన్న తినడానికి.
Okay okay.